నమస్కారం. ఈరోజు జాతీయ జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మా అందరికీ గురువుగారు అయినటువంటి గుడివాడ పైడిరాజు గారు, సీనియర్ పాత్రికేయ మిత్రులకి, ఆయన మన దగ్గర లేకపోయినా ఆయన స్మరించుకుంటూ ఆయన శిష్య బృందం అంతా ఈరోజు కంటకాపల్లి పంచాయతీలో పైడిరాజు గారు గృహం మందు ఈరోజు 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించడం కొత్తవలస మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ గారు ఏంటంటే మంగవేణి గారు, ఆయన భర్త చల్లయ్య గారు సహకారంతో ఈ యొక్క పైడిరాజు గారికి కుటుంబానికి నిత్యావసర సరుకులు అందిస్తున్నందున పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి జాతీయ జర్నలిస్ట్ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంత మంచి సహకారం అందించినటువంటి ఉప సర్పంచ్ భర్త గారికి, పెనగంటి చల్లయ్య గారికి కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నంటే మా బ్రదర్ని అభినందించాలి. చాలా సంతోషం. ఇంత ఈ కుటుంబానికి ఈ ఆయన పైడిరాజు గారి శిష్యులందరూ కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని, అమ్మ తల్లిలా చూసుకుంటామని ఇంత సభ్యులందరూ కూడా ఇంత చక్కగా చెప్పారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి జాతీయ పత్రికా దినోత్సవం, మీడియా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీడియా అనేది చాలా మంచి పవర్ఫుల్గా పనిచేస్తుంది కొత్తవలస మండలంలో. మీడియా లేకపోతే ఈరోజు ఏ కార్యక్రమం నడవదు. వీళ్ళు ప్రజల సమస్యలు తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టిలో పెడితే ప్రభుత్వ అధికారులు దాని మీద స్పందించి తగుడు చర్యలు తీసుకుంటున్నారు. దానివల్ల ఇంత మంచి మీడియా సభ్యులందరూ కూడా కొత్తవలస మండలంలో యువకులైనటువంటి వీళ్ళందరూ కూడా మంచి బాగా పనిచేస్తున్నారు. వీళ్ళు కూడా మరొకసారి జాతీయ పత్రికా మీడియా సభ్యుల దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.